తెగుళ్ళు బెడద కానీ వేరే పంటలతో పోలిస్తే ఎక్కువగా ఏమైనా కనిపిస్తుందా?
దీ- దీనికి పురుగుల బెడద అయితే ప్రజెంట్ అయితే ఏం లేదు సార్. తర్వాత వచ్చేసి ఎంతసేపు మూడు మూ- మూడు నెలలకు ఒకసారి super potash urea, magnesium, boron apply చేస్తున్నాం. అది సాయిల్ అప్లికేషన్ చేస్తున్నాం. ఇంకా తర్వాత ఆ, ఈ మొ- మొన్న సాపోడి అనేది స్ప్రే చేయించాం సార్, అంతే.
మూడు నెలలకు ఒకసారి వదిలేస్తున్నారు.
మూడు నెలలకు ఒకసారి అంతే. అంటే
అంటే వేరే పంటల్లాగా నెల నెల వేయడం కానీ, లేకపోతే కూరగాయలకి మనం వారానికి ఒకసారి పిచికారీ చేస్తారు మందులు, పురుగు మందులు, అలా ఏమన్నా చేస్తున్నారా?
అట్లా లేదు సార్. ఆ, అట్లా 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 లేదు లేదు సార్, పిచికారీ లేదు సార్.
లేదు
సంవత్సరానికి ఒకసారి అది మామూలు కార్బనైజం లేదంటే సాప్ పొడి, ఈ రెండు మాత్రమే. ఇంకా మామూలు పెస్ట్ అయితే లేదు సార్.
లేదు. అంటే వేరే పంటలతో పోలిస్తే ఈ మందులు పిచికారీ చేయడం కానీ, లేదా ప్రతి నెల ఎరువులు వేయడం కానీ మీకు ఎలా ఉంది?
Labour shortage sir, labour labour షార్టేజ్ వలన ఈ ఆయిల్ ఫామ్ పంట అనేది మాకు బాగుంది.
అంటే సాగుదాయకంగా లేబర్ ఇబ్బంది ఉంది
లేబర్ ఇబ్బంది ప్లస్ ఇంకోటి సార్, ఇదే ఈ మా- మామూలుగా వరితో పోల్చుకుంటే వరికి దాదాపు ఐదు మాటలు ఆరు మాటలు ఈ- ఈసారి స్ప్రే చేసాం సార్ ఈ వర్షాల వలన వరిలో.
వరిలో. మన ఆయిల్ పంప్కి ఏమైనా స్ప్రే చేశారు ఈ వర్షాకాలంలో?
ఓ- ఏం ఒకటి మొన్న సాప్ చేసాం సార్, మొన్న అంతా టూ డేస్ సాప్ పొడి అదే కార్బనైజం మ్యాంగోజం ఉంటుంది సార్, అదొకటి స్ప్రే చేయించిన అంతే.
ఇన్ని వర్షాలు పడినాయి కదా. ఓకే.
ఇంకా ఇంకా వేరే ఏం చేయలేదు సార్.
ఆనంద్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, వరి ఉంది ఆయనకి పొలం, ఆయన ఈ పాటికి ఒకసారి వరి వేసుకుంటే కనుక సార్ మేము నాలుగైదు సార్లు పిచికారీ చేస్తున్నాం, అంటే పురుగు మందులు కానీ లేదా తెగులు తగ్గడానికి శిలీంద్ర నాశిని కానీ. మేము ఆయిల్ పామ్కి అయితే సంవత్సరానికి ఒకసారే అది కార్బండిజిమ్ లేదా సాఫ్ మాత్రమే స్ప్రే చేస్తున్నారంట.
ఈ మూడో సంవత్సరం నుంచి కూడా పురుగు అనేది బెడద చాలా తక్కువ ఉంది సార్. ఇది మా అదే తోట కూడా కొంచెం మంచిగా నీట్గా ఉంచుకుంటే, అదే కలుపు కలుపు కానీ మామూలుగా అట్లా లేకుండా చూసుకుంటే పురుగు బెడద తక్కువ ఉంటుంది.